మేము గంట గంటకి మేము ప్రతి స్టడీ హాల్ తిరుగుతున్నాం. మనకు కావాల్సిన నోటిఫికేషన్ మీద మేము ఫైట్ చేస్తున్నాం. సో ఇది ఆషామాషిగా చేస్తున్నారని అయితే అనుకోకండి, చాలా సీరియస్గా తీసుకోండి. ప్రతి ఒక్కరూ రియలైజ్ కండి, మనం పోరాటం చేస్తేనే నోటిఫికేషన్ వస్తాయన్న ఒక విషయాన్ని మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. కాబట్టి అర్థం చేసుకోండి. మీ ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క నిరుద్యోగి, ప్రతి ఒక్క మిత్రుడికి కూడా మీరు చెప్పండి, తెలియజేయండి. మనం పోరాటం చేయకపోతే ఈ 100లో 99% నోటిఫికేషన్స్ ఎవడు ఇవ్వడు, మన గురించి ఎవడు స్టాండ్ తీసుకోడు, ఎవడు పోరాటం చేయడు. ఎవడు చేసినా 2 రోజులు మాట్లాడతారు, 3 రోజులు మీడియాలో ఉంటుంది, 4 రోజులు మర్చిపోతారు. కాబట్టి దీన్ని నోటిఫికేషన్ చివరి వరకు సాధించే వరకు మనమే పోరాటం చేస్తే వస్తుంది తప్ప దీంట్లో ఎవడైనా ఎవ్వరు కూడా మన కోసం స్టాండ్ తీసుకోరు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మనందరం క్రిస్టల్ క్లియర్గా అర్థం చేసుకోవాలి. కాబట్టి అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ రేపు డిసెంబర్ 5 తారీఖున చేయబోయే ఈ యొక్క నిరుద్యోగుల సింహగర్జనకు సంబంధించిన ఏ అప్డేట్స్ అయినా మీరందరూ మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మీరందరూ ఆ రోజున నడుం బిగించి తెలంగాణలో ఎక్కడ ఉన్నా సరే అందరూ ఆ రోజు నిరుద్యోగుల సింహగర్జనకు డిసెంబర్ 5 తారీఖున ఇందిరా పార్క్ దగ్గర ఉదయం 9:30 గంటలకు ఇక్కడ వచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేసి మనకు రావాల్సినటువంటి నోటిఫికేషన్ని, మీకు జరిగిన అన్యాయాన్ని మీ గొంతెత్తి మీ గళమెత్తి ఆ రోజు నిరసన కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వానికి ఆ రోజు ఆ రకంగా డిసెంబర్ 5 తారీఖున ఎందుకు చేస్తున్నామంటే, డిసెంబర్ 9న మనకి ఏదైనా ఒక చిన్నపాటి ఏదైనా ఒక నోటిఫికేషన్ వస్తుందా రావాలన్నా, అనౌన్స్మెంట్ రావాలన్నా, లేదంటే వాళ్ళు ఏదైనా మనకు గవర్నమెంట్ నుంచి ఏదైనా పొలిటికల్ ఏదైనా మనకు ఒక అందరూ సాటిస్ఫై అయ్యే ఒక ప్రకటన రావాలంటే మనం అలాంటి ఒక పెద్ద పెద్ద ఎత్తున ఒక ప్రెషర్ బిల్డింగ్ అనేది మూవ్మెంట్ అనేది చేస్తేనే, అన్ని పొలిటికల్ పార్టీస్ని ఇన్వైట్ చేస్తూ పెద్ద ఎత్తున చేస్తేనే మనకి ఏదైనా పాసిబిలిటీ ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని చాలా సీరియస్ తీసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. జై తెలంగాణ. నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, పవర్ సెక్టర్ నోటిఫికేషన్ వెంటనే, ఇంజనీరింగ్ నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్ 1 పై సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే, సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే, సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే సాధిద్దాం. నోటిఫికేషన్స్ వెంటనే సాధిద్దాం. నోటిఫికేషన్స్ని సాధిద్దాం. నోటిఫికేషన్ని విజయవంతం చేద్దాం. నిరుద్యోగుల సింహగర్జనని విజయవంతం చేద్దాం. నిరుద్యోగుల సింహగర్జనని. జోహార్, జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.